Kurnool medical college విద్యార్థులు నిరసనకు దిగారు. కాలేజీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు కేటాయించడంపై విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ స్థలాన్ని కాలేజీకే కేటాయించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. కళాశాలకు సంబంధించిన స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు ఏ విధంగా ఇస్తారని విద్యార్థులు ప్రశ్నించారు. దీనిపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
విశేషం ఏంటంటే ఇక్కడ చాలా వరకు ఇక్కడ ఉన్న షాపులన్నీ ఆల్రెడీ ఎంక్రోచ్ అయ్యి మా హాస్పిటల్లో ఎంక్రోచ్మెంట్గా ఆక్రమించి కట్టించుకున్నారు. ఇప్పుడు రోడ్ వైండింగ్లో ఆ షాపులు పోవడం వల్ల ఆ షాపులకి మా కాలేజీలో ప్లేస్ ఇస్తామని చెప్పి మున్సిపల్ వాళ్ళు పలు అధికారుల ఒత్తిడి వల్ల ఇస్తామని చెప్పి మాకు నోటీసులు పంపించడం జరిగింది. ఇది ఇది ఆల్రెడీ వాళ్ళకి సి క్యాంప్లో చోటు అలాట్ చేసినా కూడా వాళ్ళు అక్కడికి వెళ్లకుండా ఇక్కడే తీసుకుంటామన్నట్టు మున్సిపాలిటీ వాళ్ళని, పొలిటికల్ వాళ్ళని ప్రెజర్ పెట్టి మున్సిపాలిటీ నుండి మాకు లెటర్లు, మా ఆఫీస్కి లెటర్లు పంపించినట్టు మాకు తెలిసింది. ఇది ఈ కాలేజు, ఇక్కడున్న గ్రౌండ్, ఇది మాకు సొంతము. దీంట్లో ఎవరిని ప్రవేశించడానికి మేము అసలు ఒప్పుకోము.
మేము ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే అక్కడ అన్ఆథరైజ్డ్గా షాప్స్ ఉన్నాయి ఆల్రెడీ. వాటిని మళ్ళీ తీసేసి యాక్చువల్గా అన్ఆథరైజ్డ్ అయినా వాళ్ళకి వేరే చోట ప్లేస్ ఇస్తామని చెప్పారు. వాళ్ళు అక్కడ పోకుండా మళ్ళీ మా క్యాంపస్లో షాప్స్ అలాట్ చేయమని అడుగుతున్నారు. దానికి మున్సిపాలిటీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. సో మా ప్లేస్ని మేము ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోవడానికి రెడీగా లేము. ఈరోజు దానికోసమే మేము ర్యాలీ చేస్తున్నాము. ఆ ప్లేస్ మాది, మేము ఎవరికి ఇవ్వదలుచుకోలేదు. ఏపీ జూడా, ఏపీ జీడిఏ రెండు కలిసి మా మా స్థలాన్ని మేము కాపాడుకోవడానికి ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాము.
ఏడు షాప్స్ ఉన్నాయి. ఆ ఏడు షాప్స్ ఆల్రెడీ ఎంక్రోచ్ అయినవి. అవి ఈ రోడ్ వైడనింగ్లో అవి కొట్టేయబడుతున్నాయి. అందుకు వీళ్ళకి ఇంతకుముందే మున్సిపల్ కమిషనర్ వాళ్ళు రైతు బజార్ ముందు వాళ్ళకు షాప్స్ అలాట్ చేసినారంట. వాళ్ళు అక్కడికి వెళ్లకుండా ఇక్కడ మా మెడికల్ కాలేజీలో ఇన్ గేట్ పక్కన ఎనిమిది సెంట్లు స్థలం ఉంది. ఆ స్థలం కావాలని పొలిటికల్ ఒత్తిడి తీసుకొచ్చి మున్సిపల్ కమిషనర్ నుంచి ప్రిన్సిపల్కి లెటర్ ప్లానింగే ఇచ్చేసినారు మమ్మల్ని అడగకుండా. అట్లా ఎంక్రోచ్ అయిన దానిని కొట్టేస్తే మనకు సంబంధం లేదు. సో వాళ్ళు వచ్చి పొలిటికల్గానో మరి వేరే ఇతర ప్రెజర్స్ వల్లనో ప్రిన్సిపల్ గారిని బెదిరించడమో ఏదో జరిగి ఇక్కడ ఉండే మెడికల్ కాలేజీలో ఎనిమిది సెంట్ల స్థలము షాప్స్ కావాలనడం తప్పు. సో ఇటువంటి చర్యలకు మేమైతే అడ్డుకు నిలబడతాము. సో ఎన్ఎంసీ ప్రకారంగా ఈ ప్లేస్ ఇంకా తక్కువనే అవుతుంది. దీన్ని ప్రతిసారి ఆక్యుపై చేయాలనుకోవడము సమంజసం కాదు. సో ఇట్లా చేస్తామంటే కూడా మేము డాక్టర్స్, జూనియర్ డాక్టర్స్, స్టూడెంట్స్ మెయిన్గా ఇన్వాల్వ్ అయినారు ఇప్పుడు. సో ఇటువంటివి విరమించుకుంటే మంచిది. వాళ్ళు ఏడు షాప్స్ ఉన్నాయి.